పిస్తా పప్పు తినేశాక మీరు కూడా షెల్స్ని పడేస్తున్నారా? అయితే బ్యూటిఫుల్గా క్రాఫ్ట్స్ చేసుకునే మెటీరియల్ని మీరు పడేస్తున్నట్టే. అవునండి, పిస్తా షెల్స్తో డిఫరెంట్ డిఫరెంట్ క్రాఫ్ట్స్ చేసుకోవచ్చు. వాటిల్లో మీకు కొన్ని చూపిస్తాను, చాలా క్విక్గా అండ్ ఈజీగా. ఆల్రెడీ డిసెంబర్ వచ్చేసింది, అంటే క్రిస్మస్ కూడా వచ్చేస్తుంది. So Christmas special Christmas tree చేసేద్దాం. ఫస్ట్ ఒక థిక్గా ఉండే కార్డ్బోర్డ్ తీసుకోండి. నెక్స్ట్ స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని దాన్ని కోన్ షేప్లోకి ఉంచి స్టాప్లర్ పిన్స్ తోటి పిన్ చేసుకోండి. నెక్స్ట్ రెడీగా ఉంచుకున్న పిస్తా షెల్స్ తీసుకొని గ్లూ స్టిక్ని యూజ్ చేసి ఒక్కొక్కటిగా స్టిక్ చేసుకోండి. షెల్స్ పేస్ట్ చేసేటప్పుడు షెల్స్ అన్నీ కూడా ఈవెన్ సైజ్లో ఉండేవి తీసుకోండి. నెక్స్ట్ లైన్ టు లైన్ కరెక్ట్గా స్టిక్ చేసుకోండి, అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది. కంప్లీట్ అయ్యాక గ్రీన్ కలర్తో పెయింట్ చేసుకొని అదే కార్డ్బోర్డ్తో స్టార్ని కట్ చేసి పెయింట్ చేసుకొని స్టిక్ చేసుకోండి. అవైలబుల్గా ఉన్న కుందన్స్, స్టోన్స్, చెమ్కీస్తో డెకరేట్ చేసుకోండి. అంతే, క్విక్గా పిస్తా షెల్స్ తో క్రిస్మస్ ట్రీ రెడీ.